రాష్ట్ర వ్యాప్తంగా మూడవ తారీఖు నవంబర్ నుంచి కళాశాల బంద్లు నిర్వహిస్తున్నాము. ఈ ఫతే Telangana higher education institutions, technical institutions Fateh ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఉన్నటువంటి ప్రైవేట్ డిగ్రీ అండ్ పీజీ కళాశాలలు బంద్కి పిలుపునిచ్చాయి. అందులో భాగంగా రెండవ రోజు ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి వినతి వినతిపత్రం అంద అందజేయడంతో పాటు భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ గారికి మా యొక్క గోడును విన్నవించాము. ప్రైవేట్ డిగ్రీ అండ్ పీజీ కళాశాల యాజమాన్యం మరియు లెక్చరర్స్ అందరూ ఈ ఫీజు రీయింబర్స్మెంట్ రాకపోవడం వల్ల అందరూ ఇబ్బందులకు ఎదురవుతున్నారు. భవనాల అద్దె చెల్లించలేని పరిస్థితిలో ఉన్నాము. బయట అప్పు తీసుకుందామన్నా కానీ అప్పు పుట్టే పరిస్థితి లేదు. గవర్నమెంట్ వీలైనంత తొందరగా మాకు ఇవ్వవలసిన పదివేల కోట్లలో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ ఐదు వేల కోట్లైనా ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని, బీద మధ్యతరగతి పిల్లలకు ఇవ్వవలసిన స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్లు వెంటనే విడుదల చేయాలని, విడుదల చేసే వరకు ఈ బంద్ అనేది కొనసాగుతుందని, ఒకటి రెండు రోజులతోటి ఏదో బంద్ చేస్తారు అని కాకుండా ఖచ్చితంగా ఈసారి ఇప్పటికీ పదిసార్లు మా మమ్మల్ని మభ్యపెట్టుకుంటూ మేము రిలీజ్ చేస్తాము, మీరు బంద్ విరమించుకోండి, రిలీజ్ చేస్తాం, బంద్ విరమించుకోండి అని చెప్తూ ఉంటే మేము కూడా సరే మనకి రిలీజ్ చేస్తారు కదా, మనం కూడా ఎందుకు ఉధృతం చేయాలని చెప్పి ఇప్పటివరకు కూడా మేము వేచి చూసాము. కానీ ఇప్పటికీ ఇప్పటికీ పదిసార్లు గవర్నమెంట్ దృష్టికి వెళ్ళినా కానీ, మంత్రుల దృష్టికి వెళ్ళినా కానీ ఇంతవరకు కూడా ముఖ్యమంత్రి మాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. కనీసం ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తాను అనే హామీ ఇస్తారు కానీ దాన్ని కేవలం హామీలకే పరిమితం అవుతుంది, ఇంతవరకు రిలీజ్ చేయలేదు. మొన్న రీసెంట్గా దసరాకి పన్నెండు వందల కోట్లు రిలీజ్ చేస్తాము, ఆ పన్నెండు వందల కోట్లు ఆరు వందల కోట్లు దసరాకి, దీపావళికి మిగతా ఆరు వందల కోట్లు రిలీజ్ చేస్తామని చెప్పి మాట తప్పి కేవలం మూడు వందల కోట్లు మాత్రమే ఇచ్చి మమ్మల్ని చాలా నిరాశకు గురి చేశారు. మా మా అధ్యాపకులకి జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో, బిల్డింగ్ రెంట్లు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నామని చెప్పి ఎన్నోసార్లు విన్నవించినా కానీ దీన్ని మన కక్షపూరితంగా గత ప్రభుత్వాలు ఇచ్చిన అమౌంట్ని మేమెందుకు ఇస్తామనే ధోరణిలో చేయడం ఇది చాలా దురదృష్టకరం. ప్రైవేట్ విద్యా సంస్థల్ని గవర్నమెంట్ ఆదరించకపోతే రేపు విద్యార్థుల భవిష్యత్ అనేది అంధకారంలోకి నెట్టివేయబడుతుందని చెప్పి ఈ సభాముఖం తెలియజేసుకుంటున్నాము. Telangana private degree and P G కళాశాల సమైక్య వర్ధిల్లాలి.